మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో దుకాణదారుడిపై పదునైన వస్తువుతో దాడి చేసిన వ్యక్తి, దాడిలో గాయపడిన వ్యక్తిని ఆదిత్య ఆసుపత్రికి తరలించిన కుటుంబీకులు. సమాచారం అందుకున్న స్థానిక బీజేపీ నాయకులు దమ్మాయిగూడ ఆదిత్య ఆసుపత్రి ముందు రోడ్డుపై ఆందోళన చేపట్టారు. నిందితుడు అహ్మద్ను అదుపులోకి తీసుకున్న జవహర్ నగర్ పోలీసులు గొంతుపై గాయాలైన వ్యక్తి రామ్లాల్కు దమ్మాయిగూడ ఆదిత్య ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు.
ఈరోజు సాయంత్రం ఆరున్నర గంటల సమయంలో సమయంలో సాయిరామ్ నగర్ ప్రాంతానికి చెందిన రామ్లాల్ అనే ఒక వ్యాపారి, కిరాణం షాపు ఉంటుంది. అతనికి ఆ ఇంటి ఎదురుగానే ఉండే ముజమ్ ముజమ్మిల్ అహ్మద్ అని అతనికి ఆ డబ్బుల విషయంలో గొడవ ఉంటే ఇతనికి డబ్బుల గురించి అడిగిన సందర్భంలో అతని కోపానికి వచ్చి అతను కత్తితోని ఇతని మీద హత్యా ప్రయత్నం చేసిండు. దీనికి సంబంధించి అతను గాయాలయ్యి మన ఆదిత్య హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందడం జరుగుతుంది. ఇట్టి సంఘటన మీద వాళ్ళ బ్లడ్ రిలేటివ్స్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు త్రీ not seven ఐపీసీలో అటెంప్ట్ మర్డర్ కింద కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఇందులో సాక్ష్యాధారాలు సేకరించి నిందితుడిని పట్టుకొని ఇరవై నాలుగు గంటలలో కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. అతనికి కఠినంగా శిక్ష పడే విధంగా కూడా మేము అన్ని రకాల చర్యలు తీసుకుంటాం.
ఏం భావిస్తున్నారు సార్ ఇప్పుడు ఈ ఇప్పుడు బయట కూడా ఆందోళన చేపట్టారు భాజపా నాయకులు. సో ఇక్కడ ఈయన గాయాలైనారు. సో ఏం భావిస్తున్నారు మీ- మీరు?
అదే అటెంప్ట్ మర్డర్, కత్తితోనే దాడి చేసింది కాబట్టి అటెంప్ట్ మర్డర్ కింద అది చేయడం జరిగింది. కేసు పెద్ద కేసు పెట్టడం జరిగింది. ఈ సాక్షులు ఐ విట్నెస్ల సాక్ష్యాధారాలు నమోదు చేసుకొని మేము కోర్టులో శిక్ష పడే విధంగా వాళ్ళతో సాక్ష్యాలు కూడా మేము చెప్పిస్తాము. అతనికి లైఫ్ కన్విక్షన్ కూడా పడే అవకాశం ఉంది. ఇలాగే ఇప్పుడున్న టెంపో ట్రయల్ టైంలో కూడా వాళ్ళు చూపిస్తే బాగుంటుంది. వాళ్ళు సాక్ష్యము వాళ్ళు చెప్పిన దాని మీద శిక్ష అనేది లైఫ్ కన్విక్షన్ పడుతుంది.
Thank you sir.
ప్రజలకు తెలిసి కనీసం జాగ్రత్తగా ఉంటారని తెలియజేస్తూ ఈరోజు ఈ ఈ సంఘటన ఏదైతుందో, రామ్లాల్ అనే వ్యక్తి, అతను ఇతర నార్త్ ఇండియా నుంచి ఇక్కడ బతకనికి ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ వచ్చిండు. అతను షాప్ నడుపుకుంటున్న వ్యక్తిని ఒక పైసలు అడిగినందుకు, అతను పైసలు ఇచ్చేది ఉండే, పైసలు అడిగినందుకు అతను చాక్ తీసుకొని వచ్చి పొడవడం చూసినాం. కాబట్టి ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం దీన్ని.